Hi all, again welcome to Vanaja's food hub. అయితే నేను ఈరోజు chicken pickle ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నా. హాఫ్ కేజీ chicken తీసుకున్నాము, చిన్న పీసెస్గా. ఇది బోన్లెస్ chicken. చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకుని అందులో ఒక స్పూన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవడానికి వీలుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నా. చేసి మంచిగా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక పావు గంట తర్వాత మళ్ళీ మనం ప్రాసెస్ చేసుకోవాలి. మంచిగా మొత్తం మిక్స్ చేయట్టు ఓన్లీ సాల్ట్ పసుపే యాడ్ చేసాం మనము. అలా మంచిగా మిక్స్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ పైన ఈ మ్యారినేట్ చేసింది ఓన్లీ సాల్ట్ పసుపుతో ఏదైతే మ్యారినేట్ చేసామో అది డీప్ ఫ్రై చేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఆ chicken అంతా ఆయిల్లో డిప్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు chicken ఫ్రై అయ్యేలోపు బాండీలో లవంగాలు, చెక్క, ఏవైతే మసాలా దినుసులు ఉన్నాయో ధనియాలు, యాలకులు, జీరా కూడా వేసాము. మొత్తం దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా బయటకు వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన చల్లారేలోపు మన chicken పీస్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచిగా రెడీ అయిపోయాయి, చక్కగా వేగిపోయాయి. పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే బాండీలో ఆ నూనెలో టూ ఫుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాము. మనం తీసుకున్నది హాఫ్ కేజీ చికెనే కాబట్టి సరిపోతుంది గ్రేవీకి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అందులోనే కరివేపాకు వేసుకోవాలి మంచి స్మెల్ కోసం. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న chicken పీసెస్ కూడా అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసాం కదా, మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోనే మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో గరం మసాలా, చల్లారిన మసాలా దినుసులన్నిటిని పౌడర్ చేసుకుంటాము. పౌడర్ చేసుకున్న గరం మసాలాని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆ మసాలా ఆ హాట్ ఆయిల్లోనే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ గ్లాస్ సాల్ట్ యాడ్ చేశాను. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు కారం యాడ్ చేశాను. కారము మీ టేస్ట్కి తగినట్టుగా, అది ఎక్కువ కారంగా ఉందా లేదా చూసి మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేయండి. నే నాకైతే హాఫ్ గ్లాసు సాల్ట్ సరిపోయింది. ఒక రెండు ఫుల్ లెమన్, ఇది మొత్తం ఆరిపోయిన తర్వాత చక్కగా చల్లారాక ఒక రెండు లెమన్ కట్ చేసి సీడ్స్ లేకుండా ఆ లెమన్ జ్యూస్ అందులో యాడ్ చేసి కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మాత్రమే యాడ్ చేయాలి. మన chicken pickle రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.